మాదిగ ఉద్యోగులు ఐక్యంగా ఉండి మాదిగ జాతి అభివృద్ధి, అదేవిధంగా పల్లెల్లో ఉండే మాదిగల అభివృద్ధి పట్ల దృష్టి సారించాలని ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘమైన మాదిగ ఉద్యోగుల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు దేవరపల్లి బిక్షాలు మాదిగ అన్నారు. కర్నూలు జిల్లా మాదిగ ఉద్యోగుల కార్యవర్గ సమావేశం కర్నూలు నగరంలోని సి క్యాంపు నందు టీజీవీ కళాక్షేత్రంలో పదిహేడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటలకు నిర్వహించారు. మాదిగ ఉద్యోగుల సమాఖ్య నూతన కార్యవర్గాన్ని ఎన్నుకునేందుకు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి MEF జిల్లా ఇన్ఛార్జి జి సుబ్బారాయుడు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బిక్షాలు మాదిగ మాట్లాడుతూ, మాదిగ దండోరా ఉద్యమాన్ని ప్రారంభించిన సభ్యుల్లో తాను మరియు కృష్ణమాదిగ వెంట మిగిలామన్నారు. మిగతా సభ్యులు ఎన్నో ప్రలోభాలకి లోనై దండోరాను వదిలి వెళ్ళారని, కృష్ణమాదిగ గారు మాత్రం ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా మొక్కవోని దీక్షతో ఉద్యమాన్ని ముందుకు నడిపారని, అందులో భాగంగానే ఈరోజు ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా సాధించుకున్నామని, ఆ ఫలితాలు త్వరలో మనం అనుభవించబోతున్నామని, ఆ ఫలితాలను పల్లెలోని ప్రజలకు అందేలా చేయడంలో ప్రతి మాదిగ ఉద్యోగి బాధ్యతలు తీసుకోవాలని ఉద్యోగులకు తెలిపారు. ఈ సమావేశంలో వక్తలు మాట్లాడిన తర్వాత కర్నూలు జిల్లా మాదిగ ఉద్యోగుల సమాఖ్య నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. MEF ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు దేవరపల్లి బిక్షాల మాదిగ ఈ నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. దీంట్లో గౌరవ సలహాదారుగా చిన్న నారాయణ, సురేంద్రనాథ్ మాదిగ, శ్రీనివాసులు మాదిగ, గౌరవ అధ్యక్షులుగా ప్రకాష్ మాదిగ, మజిల్ మాదిగ, అధ్యక్షులుగా you Pradeep Kumar, working ప్రెసిడెంట్గా తిమ్మరాజు, వైస్ ప్రెసిడెంట్గా అంజనయ్య, మాధవరాజ్ మాదిగ, ప్రకాశం, విజయకుమార్, సుంకన్న, జనరల్ సెక్రటరీలుగా పసుపుల శ్రీరాములు, జూనియర్ వెటర్నరీ ఆఫీసర్ అయిన అడిషనల్ జనరల్ సెక్రటరీగా అక్కెపోగు సంపత్ కుమార్ మాదిగ, కోశాధికారిగా అడ్డాకుల సురేష్, సెక్రటరీగా ఎన్ దేవదానం, ఆనంద్, బాలా మద్దిలేటి, యేసుదాసు, బాబు, బాలు మాదిగ తదితరులను ఎన్నుకున్నారు.
పెట్టలేదు.
అనంతరం వీరందరికీ సన్మానాలు నిర్వహించారు.
సైకిల్ వేసుకొని తిరుగుతూ గ్రామ గ్రామాన తిరుగుతూ వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన విధానాల్ని తీసుకోవడం, ఆ ఆలోచన విధానానికి ఒక పదును పెట్టడం, ఆ ఆయుధాలని వాళ్ళ చేతికి అందించడం అనేటటువంటి ఒక గొప్ప సంస్కృతిని అక్కడ తీసుకెళ్ళాడు. ఇప్పటికీ కూడా భారతదేశంలో ఏ పార్టీకి లేనంత ఆర్థిక పరమైన వెసులుబాటు బీఎస్పీకి ఉంది. ఎందుకంటే ఇప్పుడు కూడా దశమ భాగాన్ని ఆ ఉద్యోగస్తులు పెద్దకు పోయి కీలు కట్టుకుని నిలబడి ఇచ్చేవాడు ఇంతకుముందు. ఇప్పుడు ఆన్లైన్లో వచ్చింది కాబట్టి ఫోన్ పేతో లేకపోతే గూగుల్ పేలో పంపుతా ఉన్నారు.
ఈరోజు భారతదేశంలో ఎన్ని పొలిటికల్ పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలలో ఎంత నిధి ఉందో అంతకంటే ఎక్కువ నిధి ఉన్నటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే బిఎస్పీ. మన పరిస్థితి ఒకసారి ఆలోచించండి. వంద రూపాయలు ఇచ్చారు. ఈ సందర్భంలో నేను చెప్తే అతిశయోక్తి ఉంటుందేమో, చెప్పకూడదు కూడా. ఈ స్థాయి ఉన్నటువంటి నాయకత్వాన్ని మన ఉద్యోగస్తుల గురించి ఒక్కొక్కసారి అప్పుడన్నా తెలుసుకోకపోతే మిగతా వాళ్ళకి తెలియజేయకపోవడం కూడా లోపమే అనే ఉద్దేశంతో ఈ ప్రస్తావన చేస్తాను. సుప్రీంకోర్టులో కొట్టివేత జరిగిన తర్వాత మనం సుప్రీంకోర్టులో ఒక లాయర్ని పెట్టుకోవాలనే ఉద్దేశంతో అన్ని జిల్లాలకి మెసేజ్లు పాస్ చేసే క్రమంలో జిల్లా అధ్యక్షులకి పంపించండి, జిల్లా.